నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Pawan Kalyan గారు మరొకసారి తన యొక్క నిజాయితీని అలాగే తన యొక్క నిబద్ధతను తిరుపతిలో చాటుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే తిరుపతిలో తొక్కిసలాట జరిగిన విషయం అందరికీ తెలిసిందే. 6 మంది చనిపోతే దాదాపు 35 మంది ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారిని పరామర్శించేందుకు డిప్యూటీ సీఎం గారు విజయవాడ నుంచి తిరుపతికి అయితే చేరుకోవడం జరిగింది. తిరుపతికి చేరుకున్న తర్వాత బాధితులను పరామర్శించి ఆయన బయటికి వచ్చి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఆ యొక్క ప్రెస్ మీట్ ను ముగించుకొని ఇంకా బయలుదేరుతూ ఉంటే అక్కడికి వచ్చిన అభిమానులు కానీ జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఓజీ ఓజీ అని చెప్పేసి నినాదాలు చేయడం జరిగింది. దీంతో Deputy CM Pawan Kalyan గారు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇది ఆనందించే సమయం కాదు, ఇది బాధపడే సమయం, ఎక్కడ ఏమి అడగాలో కూడా మీకు తెలియదా అని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. చాలా మంది చనిపోయారు, ఇప్పటికి కూడా ఈ విషయం మీకు తెలియలేదా, ఎక్కడికి వచ్చినా కానీ ఓజీ ఓజీ అని చెప్పి అరుస్తూ ఉన్నారు. అలాగే ఇది ఆనందించాల్సిన సమయం కాదని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. పోలీసు వారు వెంటనే వాళ్ళను కంట్రోల్ చేయాలని చెప్పేసి, అలాగే చాలా మంది ఆయన చెబుతూ ఉన్నా కానీ అరుపులు కేకలు అయితే వేస్తూ ఉన్నారు. దీంతో Deputy CM Pawan Kalyan గారు అసహనం వ్యక్తం చేశారు. ఎక్కడ ఏమి మాట్లాడాలో కూడా తెలియదు. అలాగే మనం ఇప్పుడు బాధపడవలసిన సమయం, చాలా మంది చనిపోయారు, ఇది ఆనందించవలసిన సమయం కాదని చెప్పేసి, అలాగే Deputy CM Pawan Kalyan గారు తన వారైనా సరే ఎవరైనా సరే జరిగిన పరిస్థితులు, అలాగే అక్కడ మేము పరామర్శకు వచ్చాము, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇలాంటి నినాదాలు చేయకూడదని చెప్పేసి కరాఖండిగా నిక్కచ్చిగా ఆగ్రహంగా అలాగే తన యొక్క నిజాయితీని మరొకసారి చాటి చెప్పారని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.